Hi everyone, welcome to my channel Sunil Education. Friends, తాము అధికారంలోకి వస్తే ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే మాట చెప్పారు. ఈ ఏడాది చివరికల్లా ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగాల భర్తీకి అన్ని డిపార్ట్మెంట్ల ఖాళీలు వివరాలతో సిద్ధమవుతున్నాయి. ఈ లెక్కన ఆరోగ్య శాఖలో 5500 నుంచి 6000 పోస్టులకు ఒకేసారి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇందులో సుమారు 3000 డాక్టర్ పోస్టులు, ఇంకొక 3000 పారామెడికల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన పోస్టులు అయితే ఉండనున్నాయి. దీనికి సంబంధించి ప్రధాన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ని అయితే ఇప్పుడు చూద్దాం. ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, 6000 పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలు. ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీపై సర్కార్ దృష్టి పెట్టింది. ఏ ఏ కేడర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ నెల 8లోగా ఇవ్వాలని వివిధ విభాగాల హెచ్ఓడీలను ఆదేశించింది. ఈ మేరకు కేడర్ల వారీగా శాంక్షన్ పోస్టుల సంఖ్య, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీల వివరాలతో హెచ్ఓడీలు నివేదికలు తయారు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సుమారు 1420 అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిని తక్షణం భర్తీ చేయాల్సిన అవసరం ఉందని మెడికల్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ ఇదివరకే సర్కారుకు సూచించినట్లు తెలిసింది. గత రెండేళ్లలో రాష్ట్రంలో 17 కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో 8 కాలేజీలు దరఖాస్తులు నేషనల్ మెడికల్ కమిషన్ దగ్గర ఉన్నాయి. ఈ కాలేజీలకు కూడా పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యే నాటికి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని, లేకుంటే సమస్య అవుతుందని కాలేజీల ప్రిన్సిపాళ్ళు చెప్తున్నారు. పబ్లిక్ హెల్త్లో 2000 వేకెన్సీలు. వైద్య విధాన పరిషత్ వివిపి పరిధిలో ఉండే జిల్లా ఏరియా హాస్పిటళ్ళు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోనూ భారీ సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పబ్లిక్ హెల్త్ పరిధిలో ఉండే వివిపి పరిధిలోకి అప్గ్రేడ్ అయిన సుమారు 70 హాస్పిటళ్లకు ఇప్పటి వరకు కేడర్ స్ట్రెంత్ మంజూరు కాలేదు. ఈ హాస్పిటల్లో అన్ని రకాల పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. వీటితో పాటు 170 వివిపి హాస్పిటల్లో కలిపి సుమారు 4700 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అయితే గత రెండేళ్లలో మెడికల్ కాలేజీలుగా మారిన 17 హాస్పిటళ్లలో ఇప్పటికీ వైద్య విధాన పరిషత్తుకు సంబంధించి డాక్టర్లు, సిబ్బంది పనిచేస్తున్నారు. వీళ్లను వెనక్కి రప్పించి వివిపి హాస్పిటల్లో పోస్టింగ్స్ ఇస్తే వేకెన్సీల సంఖ్య తగ్గుతుంది. ఆ తర్వాత ఇంకో 1000 స్పెషలిస్ట్ డాక్టర్ల పోస్టులు, సుమారు 1500 పారామెడికల్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం అయితే ఉంది. పబ్లిక్ హెల్త్ డైరెక్టరేట్ పరిధిలో ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో ఉండే పల్లె దవాఖానాల్లో కలిపి సుమారు 2000 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈసారి అన్ని పోస్టులకు ఒకేసారి నోటిఫికేషన్. తాము అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. మరో 10 రోజుల్లో కొత్త స్టాఫ్ నర్స్ పోస్టులు. ప్రస్తుతం 7094 స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటికే మెరిట్ లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. శనివారం వారికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయితే అయ్యింది. ఆ తర్వాత కొత్తగా ఎంపికైన వారికి వారం 10 రోజుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వనున్నారు. ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి సమాచారం. ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్కి సంబంధించిన సమాచారం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching. జై హింద్.